I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
హైదరాబాద్లో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఓవైపు హత్యలు, మరోవైపు ఆత్మహత్యలు, ఇంకొక వైపు రోడ్డు ప్రమాదాలు. దీంతో నగరం రోడ్లన్నీ రక్తపు టేరులై పారుతున్నాయి. ఇలా ఒకటి తర్వాత ఒకటి పోటీ పడుతున్నట్లుగా వరుసగా చోటు చేసుకుంటున్న ఈ ఘటనలతో ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా హైదరాబాద్లో మరో హత్య వెలుగు చూసింది. కేవలం సెల్ ఫోన్ ఛార్జర్ కోసం ఓ దుండగుడు మహిళను అతి దారుణంగా హత్య చేశాడు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికుల వెన్నులో వణుకు పుట్టించేలా చేస్తుంది. కేవలం సెల్ ఫోన్ ఛార్జర్ కోసమే ఆ మహిళను హత్య చేశాడా, లేదంటే మరేదైనా కారణం ఉందా? ఈ క్రైమ్ స్టోరీలో అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. నగర శివారు ప్రాంతమైన దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ తాండాలో శాంత అనే మహిళ పాలు, కళ్ళు, మద్యం విక్రయిస్తూ షాపును నిర్వహిస్తుంది. కమల్ కుమార్ అనే ఇరవై ఏడేళ్ల యువకుడు అల్ట్రా క్లీన్ సర్వీసెస్ కంపెనీలో మెయింటెనెన్స్ సూపర్వైజర్గా పనిచేస్తున్న సమీప ప్రాంతంలో ఉంటున్నాడు. అయితే ఇతడు ఇటీవల ఆ మహిళ షాప్ వద్దకు వచ్చాడు. సెల్ ఫోన్ ఛార్జర్ కావాలని శాంతను అడిగాడు. ఇదే విషయమై ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక మాట మాట పెరిగి చివరికి ఘర్షణకు దారితీసింది. దీంతో క్షణికావేశంలో ఊగిపోయిన కమల్ కుమార్ ఆ మహిళపై దాడి చేసి వెనక్కి నెట్టడంతో ఆ మహిళ కింద పడిపోయింది. దీంతో ఆ మహిళ తలకు తీవ్ర గాయమైంది. ఈ క్రమంలోనే ఆమె పెద్దగా అరవడంతో కమల్ కుమార్ నోరు మూసేసి హత్య చేసి అక్కడి నుంచి పరారయ్యాడు. ఉన్నట్టుండి శాంత శవమై కనిపించడంతో స్థానికులు ఒక్కసారిగా షాకు గురయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ మహిళ మృతదేహాన్ని పరిశీలించి పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడు కమల్ కుమార్ అని గుర్తించారు. దీంతో పోలీసులు తాజాగా అతన్ని గాగిల్లాపూర్ ఎక్స్ రోడ్డులో అదుపులోకి తీసుకున్నారు. విచారణలో భాగంగా అతడు తన నేరాన్ని అంగీకరించినట్లుగా పోలీసులు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి తాజాగా పోలీసులు పూర్తి వివరాలు మీడియాకు వివరించారు. అయితే ఈ దుండగుడి దాడిలో శాంత మరణించడంతో మృతురాలి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది.